peddapalli పట్టణంలోని కూనారం రోడ్లో ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు ప్రారంభించిన చలివేంద్రాన్ని విజయవంతంగా నిర్వహించామని హెల్పింగ్ హ్యాండ్స్ సేవా యూత్ అధ్యక్షులు కుక్క శ్రావణ్ కుమార్ అన్నారు. పెద్దపల్లి పట్టణంలోని కూనారం రోడ్లో 3 నెలల క్రితం ఎమ్మెల్యే చింతకుంట విజయ రమణారావు చలివేంద్రం ప్రారంభించినట్టు హెల్పింగ్ హ్యాండ్స్ సేవా యూత్ అధ్యక్షులు కుక్క శ్రావణ్ కుమార్ తెలిపారు. 3 నెలలు ప్రయాణికులు ప్రజలకు చల్లటి తాగునీరు అందించామని అన్నారు. వచ్చే వేసవిలో మంచినీటితో పాటు చల్ల పంపిణీ చేసేందుకు ప్లాన్ చేస్తున్నామని అన్నారు. అలాగే హెల్పింగ్ హ్యాండ్స్ సేవా యూత్ ఆధ్వర్యంలో మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు.
గౌరవ పెద్దపల్లి ఎమ్మెల్యే విజయరమణ గారి చేతుల మీదుగా దాదాపు 3 నెలల క్రితం హెల్పింగ్ హ్యాండ్స్ సేవ యూత్ ఆధ్వర్యంలో కూనారం రోడ్లో ఎండాకాలం దృష్ట్యా చలివేంద్రం ఓపెనింగ్ చేయడం జరిగింది. ఈ రోజుకు సరిగ్గా 3 నెలలు కావడంతో మరియు వర్షాలు సంభవించడంతో ఈ రోజుకు ఈ చలివేంద్రాన్ని ముగించడం జరుగుతుంది. ఎన్ని రోజులు చాలామంది దాదాపు కొన్ని వేల మంది కూనారం రోడ్ బాటసారులు కావచ్చు, కాలువశ్రీరాంపూర్ బాటసారులు కావచ్చు, ఎంతోమంది ప్రయాణికులు ఇక్కడికి వచ్చి చలివేంద్రాన్ని ఉపయోగించుకున్నారు. దీనికి అందరికీ ధన్యవాదాలు. మరియు రానున్న వచ్చే సంవత్సరం ఇంతకన్నా మెరుగ్గా మజ్జిగ ప్యాకెట్ల కార్యక్రమం కావచ్చు, ఇంకేదన్నా మేము మధ్య మధ్యలో కూడా చేసినాం, కానీ ఎప్పటికీ నిత్యం ఉండేటట్టు మేము వచ్చే సంవత్సరం కూడా ప్లాన్ చేస్తున్నాం. హెల్పింగ్ హ్యాండ్స్ సేవ యూత్ ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమంలో నాకు సహకరించిన మా మిత్ర బృందానికి అందరికీ, నా శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.